Praise lord, shalom అందరికీ. నేను చెప్పాను కదండి, మా అమ్మ అమ్మమ్మ నేర్పించిన పాట పాడతానని. మా అమ్మమ్మ అప్పుడు కాలంలోనే హెడ్ మిస్సెస్గా ఉండేదండి. అప్పుడు ఆ కాలంలోనే హెడ్ మిస్సెస్గా ఉండేది. మా అమ్మ మా దగ్గరకు వచ్చినప్పుడు ఆమె పాటలు చాలా చక్కగా పాడేదండి. మా అమ్మ పాడుతుంటే తప్పు పాడితే ఆహా అలా కాదు ఇలా పాడాలి అని చెప్పేదండి మా అమ్మమ్మ. ఆమె అప్పుడు పాడేటప్పుడు మేమందరం నేర్చుకునే వాళ్ళం అనమాట. ఆమె చక్కటి, ఆమె మంచి సింగరు. ఆ కాలంలో ఆమె హెడ్ మిస్సెస్ అండి. వాళ్ళ పిల్లలందరూ దేవునిలో ఉన్నారండి. వాళ్ళ మన్మడు మన్మరాళ్ళందరూ చక్కటి గాయకులండి, మంచి దైవ సేవకులుగా ఉన్నారండి. మరి నేను కూడా మరి మా అమ్మమ్మ లాగా పాడాలని నాకు ఇష్టం అండి. నేను పాడతాను, యెహోవా నా మొర లాలించెను పాడతాను చూడండి. యెహోవా నా మొర లాలించెను, తన మహాదయను నన్ను గణించెను. అహర్నిశలది నహీనుడగున దుహాయనెడు ధ్వని గ్రహించి మనిపెను. యెహోవా నా మొర లాలించెను, తన మహాదయను నన్ను గణించెను. పిశాచి కడిమి బడగొట్టెను, తన వశాన నన్ను నిలువబెట్టెను. ప్రశాంత మధుర సువిశేష వాక్ఫల నిశాంతమున చేర్చి సేద తీర్చెను. యెహోవా నా మొర లాలించెను, తన మహా దయను నన్ను గణించెను. మదావలము బోలు నామదింతన ప్రదీప్త వాక్యం కుషాహతిన్ యాదే చలన్నిటి కుదించి పాపపు మొదల్ తుదల్ నరికి దరికి చేర్చెను. యెహోవా నా మొర లాలించెను, తన మహాదయను నన్ను గణించెను. అనీతి వస్త్రమే డాలించెను, యేసు నాదు రక్తమున ముంచెను. వినూత్నయత్నమే ధనుని అన్నడు గణన్ వినన్ ప్రేమ నాకు చూపెను. యెహోవా నా మొర లాలించెను, తన మహా దయను నన్ను గణించెను. విలాపములకు జీవినిచ్చెను, శ్రమ కల పములకు సెలవిచ్చెను. శిలానగము పైకి లాగినను సుఖ కళవళల్ యేసులోన నిలిపెను. యెహోవా నా మొర లాలించెను, తన మహా దయను గను గణించెను. అగణ్య పాపి అని త్రోయక నన్ను చితన సుతుని దాచక తెగించి మృతి కోపగించి పాపపు నిగుల్ దిగుల్ సొగసుగాణనంచెను. యెహోవా నా మొర లాలించెను, తన మహా దయను నన్ను గణించెను. అహర్నిశల దీనహీనుడగున గృహాయనేడు ధ్వని గ్రహించి మనిపెను. యెహోవా నా మొర లాలించెను, తన మహా దయను నన్ను గణించెను. మా అమ్మ చాలా చక్కగా పాటలు పాడేదండి. మా అత్త కూడా షర్ణలీల అని ఉంటారు, ఆమె కూడా చాలా చక్కగా ఇంగ్లీష్ పాటలు అన్నీ బాగా పాడుతుందండి. ఆమె కూడా చిన్న లీలక్క అని ఉంది కదండి, ఒకసారి పాడింది కదా నా ఛానల్లో, ఆమె కూడా గాయకురాలు. మా అమ్మమ్మ పిల్లలందరూ చాలా మంచిగా ఉన్నారండి. మా అమ్మమ్మ ఇంకో పాట దేవ సహాయం నిమ్మ అని పాట పాడేదండి. మంచి మరణం మేము దేవా ఆ పాట పాడేది. జలధ వృక్షపు నీడలలో ఇవన్నీ ఆమె పాడుతుంటే మేము నేర్చుకున్నామండి. ఒకవేళ కీర్తన అటు ఇటుగా మేము వచనాలు పాడుతున్నా కూడా ఆహా అట్లా కాదు ఇట్లా అనేది, అట్లా కాదు ఇట్లా అని మా అమ్మకి చెప్పేదండి. మా అమ్మ కూడా చక్కగా పాట పాడేది. సో ఈ పాట మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో thank you అండి. Thank you for watching. Like, share and subscribe. ఇంకా మంచి పాటలు పాడాలని కోరుకుంటున్నా అండి. Thank you so much. God bless you all.